తన్మయశ్రీ అనే పాప క్యాన్సర్తో బాధపడుతూ చికిత్స పొందుతూ చెన్నైలో ఉంది. ఆ పాపని దృష్టిలో పెట్టుకొని మేము యాజమాన్యము, అదేవిధంగా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, మా శ్రేయోభిలాషులు వీళ్ళందరూ కలిసి పెద్ద ఎత్తులో విరాళాలను సేకరించి ఆ పాప ఆరోగ్య నిమిత్తమై మనము ఫండ్ కలెక్ట్ చేసి ఆ అమ్మాయికి ఇవ్వడం అనేది జరిగింది. అది ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చేతుల మీదుగా మనం ఆ చెక్కుని పేరెంట్ వెంకటేశ్వరరావు వెంకటేశ్వర గారికి మనం అందజేయడం అనేది జరిగింది. అదేవిధంగా మన యొక్క నోటీసును అందుకొని చాలామంది పేరెంట్స్ అయితేనేమి, మా శ్రేయోభిలాషులు అయితేనేమి, మా ఓల్డ్ స్టూడెంట్స్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా విరివిగా విరాళాలు ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా పేరెంట్ యొక్క ఫోన్ నెంబర్ తీసుకొని వాళ్ళకి వాట్సాప్ ద్వారా, ఫోన్పే ద్వారా కూడా అమౌంట్ని పంపించడం అనేది కూడా జరిగింది.
ఫోన్పే.
ఫర్దర్గా కూడా ఏంటంటే ఆ అమ్మాయి ఆరోగ్య నిమిత్తమై మేమున్నాము అని చెప్పేసి ఆ పేరెంట్కి మేము ధైర్యం చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా ప్రతి తల్లిదండ్రులు కూడా అదేవిధంగా ధైర్యం ఇస్తున్నారు. కాబట్టి ఈ కోవలో ఆ అమ్మాయి యొక్క ఆరోగ్యము బాగుండాలని చెప్పేసి ఆ భగవంతుని ప్రార్థిస్తూ.
యూకేజీ చదువుతున్నటువంటి తన్మయశ్రీ అనే పాపకు బ్లడ్ క్యాన్సర్ రావడంతో మా స్కూల్లో ఒక ఇంటిమేషన్ అనేది పాస్ చేయడం జరిగింది మా కరెస్పాండెంట్ గారు. సో ఆ మెసేజ్ మేము ఏదైతే వాట్సాప్లో సెండ్ చేశామో దానికి ప్రతి ఒక్క పేరెంట్ కూడా రెస్పాండ్ అయ్యి మాకు పెద్ద మొత్తంలో డొనేషన్ అనేది కలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది.
సో ఇప్పుడు ఈరోజు వెంకటేశ్వర్లు గారిని పిలిపించి ఎమ్మెల్యే గారి ఆఫీస్ నందు ఐదు లక్షల రూపాయలను ఆ వెంకటేశ్వర్లు గారికి మేము అందించాము. ఇది కేవలం డబ్బు సహాయం మాత్రమే కాదు, మేము ఆ కుటుంబానికి ఇస్తున్నటువంటి ధైర్యము, ఒక ఆశ. సో చిన్న పాప హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంది. పాప త్వరగా కోలుకోవాలనేసి మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాము. ఎస్పెషల్లీ ఈ సందర్భంలో నేను మా తల్లిదండ్రులందరికీ, మా శ్రీనికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ అలాగే ప్రియాంక గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో చదువుతున్న ప్రతి ఒక్క తల్లిదండ్రికి కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియచేస్తూ ఉన్నాను. మేము ఇచ్చిన ఒక చిన్న మెసేజ్తో ఇంత పెద్ద అమౌంట్ని ఈ ఆ పేరెంట్కి ఇవ్వగలుగుతున్నాము అంటే దానికి కారణం మాత్రం మా తల్లిదండ్రులు. తన్మయశ్రీ తండ్రి అయినటువంటి వెంకటేశ్వర్లు గారి నెంబర్ మీకు ఇప్పుడు చెప్తున్నాను. సో ఎవరైనా విరాళాలు ఇవ్వదలిచిన వాళ్ళు, లేదు సహాయం చేయదలిచిన వాళ్ళు ఆ పేరెంట్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీరు వారికి సహాయం చేయొచ్చు. నేను నెంబర్ చెప్తున్నాను, seven zero three six zero nine double four one six, Venkateswarlu గారు.
నా పేరు వెంకటేశ్వర్లు. నాకు ఇద్దరు పిల్లలు సార్. తన్మయశ్రీ అనే పాప, మన్వితాశ్రీ అని ఇద్దరు జొన్నవాడలో ఉన్నటువంటి శ్రీనికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోనే చదువుతున్నారు. రీసెంట్గా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ బ్యాక్ మా పెద్ద పాప అయినటువంటి తన్మయశ్రీకి బ్లడ్ క్యాన్సర్గా డయాగ్నోస్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మాకు తెలిసినప్పటి నుంచి స్కూల్ వాళ్ళకి కానీ మా ఫ్రెండ్స్ అందరూ అందరూ హెల్ప్ చేశారు. మా అప్పుడు మా ఎవరైతే శ్రీనికేతన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్కి తెలియజేయడం జరిగింది. అక్కడి నుంచి అక్కడి నుంచి పేరెంట్స్ కానీ కాల్ చేసి ఎలా ఉంది, హెల్త్ ఎలా ఉంది, ఎలా ఉందమ్మా అని చెప్పి ఒక మనీ పరంగానే కాకుండా ఒక నాకు ఒక మంచి భరోసాని ఇట్లాగ శ్రీను సార్ కానీ నిర్మలా మేడం కానీ కాల్ చేసి ఎలా ఉందమ్మా, మేము హెల్ప్ చేస్తాం నీకు, ఒక మనీ పరంగానే కాదు మా పిల్లలు అంటే మాకు తెలిసిన వాళ్ళు కూడా ఇలా ఉన్నారు, ఇప్పుడు నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు, అదేం కాదు అనేటువంటి నాకు ఫస్ట్ అంటే ఫస్ట్ నాకు తెలియదు ఎలా ఉంటుందో, ఇంకా పాప ఇంకా బాగా ఇబ్బంది అవుతుంది అనుకున్నాడు. అప్పుడు అటువంటి టైంలో నిర్మలా మేడం కాల్ చేసి అదేం కాదు నాన్న, మీకు తర్వాత నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు, కాకపోతే కొంచెం లేట్ ప్రాసెస్ అని చెప్పారు. అలాగా ఇది జరిగి మా పాపకి డయాగ్నోస్ అయ్యి ఇరవై ఐదు రోజులు అయింది. అప్పటి నుంచి కూడా, ఇప్పటి నుంచే కాదు అప్పటి నుంచి కూడా నాతో కంటిన్యూగా ఫోన్ మాట్లాడుతూ అన్ని నాకు అన్ని విధాలుగా సహకరించారు.